Hi friends, welcome to your channel Pavani Potla. నేనైతే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సెవి ఉప్పరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చేసిందండి మీ పావని ఒక మంచి కంటెంట్ ఉన్న వీడియోతో. ఏంటి అనుకుంటున్నారా? వెయిట్ లాస్ ప్రోగ్రాంలో ఉన్నాం మేము, బాగా వెయిట్ లాస్ అవ్వాలి. మెయిన్ సప్లిమెంట్స్ ఏంటి, దేని తర్వాత ఏది ఆర్డర్, ఫస్ట్ ఏది వాడాలి, రెండోది ఏది వాడాలి, మూడోది ఏం వాడాలి, నాలుగోది ఏం వాడాలి, ఐదోది ఏం వాడాలి, ఇలా ఆర్డర్ ప్రకారంగా ఏం వాడాలి అని చాలామంది అడుగుతున్నారు. ఎందుకంటే డబ్బులు పెట్టండి, మనకి ఎన్ని డబ్బులు ఉంటాయో దాన్ని బట్టి మనం ఆర్డర్ ప్రకారం వెళ్ళొచ్చు కదా బడ్జెట్ చేసుకుని, అందుకని అడుగుతున్నారన్నమాట. దాని గురించి ఇవాళ వీడియో చేస్తున్నాను. అంతకన్నా ముందు ఇవాళ ఎవరు మన ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎవరైనా తెలియని వాళ్ళ కోసం నా ఇంట్రడక్షన్. నేను బరువు తగ్గిస్తానండి. మీరు మీ ఇంట్లో కూర్చొని ఆరోగ్యంగా బరువు తగ్గాలి, వెయిట్ లాస్ అవ్వాలి, హ్యాపీగా హెల్తీగా ఉండాలి అనుకుంటే నేను వెల్నెస్ కోచ్గా ఉండి మీ ఇంట్లో మీరు కూర్చొని బరువు తగ్గడానికి Herbalife nutrition మీ ఇంటి దాకా పంపిస్తాను. కొరియర్ చేయడం జరిగింది. మీ ఇంటి దాకా ప్రొడక్ట్స్ వస్తాయి, మీరు చక్కగా వాడుకోవచ్చు. మీ కంపెనీ నుంచి ఫ్రీ ఐడి కూడా ఇస్తాం. మీరు చక్కగా కంపెనీలో ఫ్రీ ఐడి తీసుకుని ప్రొడక్ట్స్ ఆర్డర్ పెట్టుకుంటే 4-5 రకాల గిఫ్ట్స్ వస్తాయి. కంపెనీ గిఫ్ట్స్, బ్రాండెడ్ గిఫ్ట్స్ అవన్నీ మీ ఇంటికి అందేలాగా, ఫ్రీ షిప్పింగ్తో మీకు ప్రొడక్ట్స్ వచ్చేలాగా ఇవన్నీ చూసే బాధ్యత నాది. ఇంకా లేట్ చేయకుండా మన ప్రొడక్ట్స్ ఏంటి, దేని ప్రకారం దేనికి వెళ్ళాలి అనేది బాటిల్స్ చూపించి నేను మాట్లాడతాను అనమాట. ఒక్కసారి చూడండి, ఇక్కడ ఒకసారి చూడండి. అసలు మనం ఫస్ట్ దేంతో స్టార్ట్ చేయాలో కాడి నుంచి నేను వెళ్తాను అనమాట. బేస్ అంటే ఫస్ట్ మనది, మీరు ఫస్ట్ ఒక ఎఫ్రెష్తో కూడా స్టార్ట్ చేయొచ్చు. మీ ఐడిలో మీరే ఎఫ్రెష్ అయినా ఆర్డర్ పెట్టుకోవచ్చు. లేదు అనుకుంటే ఎఫ్రెష్తో పాటు ఫార్ములా 1, ప్రోటీన్, షేక్ మెట్ ఈ 4 డబ్బాలు వాడుకుంటే ఒక నెల రోజులు మీరు కాఫీ టీ తాగకుండా, ఉదయం టిఫిన్ చేయకుండా ఇవన్నీ వాడుకున్నట్లయితే మంచిగా వెయిట్ లాస్ వస్తుంది. ఈ 4 ఎన్నిసార్లు వస్తాయి అని మీరు అంటారు. నెల రోజులు ఉదయం పూట మీరు షేక్ తాగడానికి ఈ 4 సరిపోతాయి అనమాట. మీరు ఉదయం షేక్ తాగితేనే మంచిగా వెయిట్ లాస్ ఉంటుంది, సెల్స్ అన్నీ యాక్టివేట్ అవుతాయి. కాబట్టి ఈ 4 ఒక నెల ప్యాకేజీ. ఇది మొదలు పెట్టాక తర్వాత ఏది మొదలు పెట్టాలి, ఇది ఫస్ట్ ఒక 10 డేస్ ఇది మాత్రమే సరిపోతుంది. 10 డేస్ తర్వాత నుంచి మనం సప్లిమెంట్స్ యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ ఇది తీసుకోండి. మీ దగ్గర మనీ ఉన్నాయంటే స్టార్టింగ్ మీరు తీసుకోవాల్సింది afresh, protein, formula 1, shake mate, ఈ 4 డబ్బాలు. ఇక్కడ చూసారు కదా, మళ్ళీ చాలామంది అడుగుతారు క్లారిటీ కోసం చూపిస్తున్నా. ఈ 4 డబ్బాలే మాత్రమే. తర్వాత ఏం వాడాలి, మన దగ్గర ఇంకా డబ్బులు ఉన్నాయి, తర్వాత ఈ వాడాక కూడా మా దగ్గర డబ్బులు ఉన్నాయి అనుకున్నప్పుడు మీరు ఏం చేయాలో తెలుసా, ఫార్ములా 2 మల్టీవిటమిన్ తీసుకోవాలి కంపల్సరీ మల్టీవిటమిన్. దీని తర్వాత తీసుకోవాల్సింది ప్రిఫరెన్స్, ఫస్ట్ ప్రిఫరెన్స్ మల్టీవిటమిన్. తర్వాత సెకండ్ ప్రిఫరెన్స్ ఏంటి అని అనుకుంటున్నారు కదా, సెల్యులాస్. సెల్యులాస్ అనేది వెయిట్ లాస్కి, బాడీ షేప్కి, మీకు బాడీలో ఉన్న వేస్ట్ వాటర్ రిమూవ్ అవటానికి, వీటన్నిటికీ హెల్ప్ అయింది. ఇది రెండో స్థానంలో ఉంది. మరి మూడో స్థానంలో ఏముంది మేడం అని అంటారా, ఇదిగోండి చూడండి, సెల్ యాక్టివేటర్, ఇది మూడో పొజిషన్లో ఉంది. దాని తర్వాత మీరు ఇది వాడవచ్చు. దీని తర్వాత కూడా ఇంకేదన్నా వాడొచ్చా, వాడొచ్చు చక్కగా. ఇది నాలుగో పొజిషన్లో ఉంది, హెర్బల్ కంట్రోల్, ఇది వెయిట్ లాస్కే. ఈ సెల్ యాక్టివేటర్ వెయిట్ లాస్కే, ఇది నాలుగో పొజిషన్లో ఉంది. ఐదో పొజిషన్లో ఏముంది చూపించండి అంటారా, ఇదిగోండి యాక్టివ్ ఫైబర్ కాంప్లెక్స్ ట్యాబ్లెట్స్. ఇవైతే తక్కువలో వస్తాయి. పౌడర్ అయితే మనకు కొంచెం కాస్ట్ ఎక్కువ పడుతుంది కాబట్టి నేను ఇవే సజెస్ట్ చేస్తాను. ఇలా ఈ 5 రకాలు multivitamin, cellulose, cell activator, herbal control, active fibre complex, ఇలా ఈ సెట్ కాకుండా మీరు చక్కగా ఈ 5 రకాల సప్లిమెంట్స్ కూడా వాడుకొని మంచిగా వెయిట్ లాస్ అవ్వచ్చండి.
ఇవన్నీ వాడుకుంటే మీరు మంచిగా నెలకి ఒక 5-6 కేజీలు పైనే తగ్గుతారండి. చాలా బాగా హెల్తీగా, మీరు పెద్దగా డైటింగులు చేయకపోయినా, వాకింగులు చేయలేరు కొంతమంది, కాళ్ళు నొప్పులు మోక ఉంటాయి కదా, సమ్ రీజన్స్ అయ్యయ్యో ఉంటాయి. అవన్నీ ఉన్నా సరే మీరు మంచి వెయిట్ లాస్ అనేది 5 రకాల సప్లిమెంట్స్, ఈ ఫార్ములా 1 ఉదయం షేక్ తాగి, ఎఫ్రెష్ తాగి, షేక్ తాగి, తర్వాత ఈ 5 రకాల సప్లిమెంట్స్ వేసుకున్నట్లయితే మీరు మంచిగా వెయిట్ లాస్ అవుతారు, హ్యాపీగా హెల్తీగా ఉంటారండి. దానికోసం చాలామంది అడుగుతున్నారు, క్లారిటీ కోసం ఈ వీడియో చేస్తున్నమాట. ఇవాళ అయితే వీడియో ఇంతేనండి. మీకు కూడా హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ కావాలి, వెయిట్ లాస్ అవుదాం అనుకుంటున్నారు, మీకు ఇవన్నీ ఎక్కడ దొరుకుతాయో తెలియదు, తెలుసుకుందాం అనుకుంటున్నారు, ఇక్కడ స్కూల్ అయితే నెంబర్కి కాల్ చేయండి. కాల్ చేస్తే ఇవి మీకు మీ ఇంటి దాకా ఎలా వస్తాయి, మీ ఇంట్లోకి ఎలా వస్తాయి, మీరు మంచిగా హ్యాపీగా ఎలా ఉండాలి, ఇదంతా నేను నీట్గా ఎక్స్ప్లెయిన్ చేసి మీకు ప్రోడక్ట్ ఇవ్వడం జరుగుతుంది. మీకు కంపెనీ నుంచి ఐడి ఇచ్చి ఫ్రీ ఐడి, బయట ఐడి కూడా 1200 తీసుకుంటున్నారంట ఐడి ఇవ్వడానికి, నేనైతే ఫ్రీగానే ఇస్తాను. ఈలోపే నాకు ఫోన్ వచ్చిందనమాట. మన ఫోన్ల సంగతి తెలుసు కదండి, సోషల్ మీడియాలో మన నెంబర్ ఆల్మోస్ట్ అన్ని చోట్ల ఉంటుంది కాబట్టి అందరూ చేస్తారు, బాగా యూజ్ అయ్యే వాళ్ళు చేస్తారు, అనవసరమైన వాళ్ళు చేస్తారు. కానీ మనం నెంబర్ పెట్టాం కాబట్టి అంత రెస్పాన్సిబిలిటీగా చాలా బాగా మాట్లాడాలి. కంపల్సరీ నేను అలాగే మాట్లాడతాను. చాలామంది ఇది మీ నెంబరేనా అడుగుతారు, ఇది నా నెంబరేనండి. మీరు చక్కగా ఫోన్ చేయండి, మీకు ఏం కావాలో అది చెప్పండి. అనవసరమైన ఫోన్లు చేయొద్దు. నాకు నా కస్టమర్ బేస్ని చూసుకోవాలి, కోచెస్ని చూసుకోవాలి, ఇలా చాలా చాలా రీజన్స్ ఉంటాయి నాకు కూడా. అనవసరమైన ఫోన్లు అయితే వద్దు. మీకు నిజంగా ప్రోడక్ట్ కావాలి, నేనే వెల్నెస్ కోచ్గా కావాలనుకునే వాళ్ళు మాత్రం కాల్ చేయడం మర్చిపోకండి. ఇవాళకైతే వీడియో ఇంతేనండి. వీడియో చివరి దాకా చూసిన వాళ్ళకి thank you so much.